ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగం యోహాను సువార్త 4వ అధ్యాయం 9 నుంచి 10 వచనాలు. ఈరోజు మన అంశం యేసును ఎరిగిన వారికి జీవజలము దొరుకును ఎలా? చదువుతాను, దయచేసి వినండి. యోహాను సువార్త 4వ అధ్యాయం 9 నుంచి 10 వచనాలు. ఆ సమరయ స్త్రీ, యూదుడువైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునికిమ్మని ఎలాగడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఎలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునికిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదవు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, యేసు ప్రభు సమరియా ప్రాంతానికి ఆయన మార్గ మధ్యన వెళుతూ ఆ యాకోబు బావి దగ్గర కూర్చొని ప్రయాణ అలసట అక్కడ కూర్చున్నప్పుడు దాహానికి నీళ్లు అడిగినప్పుడు సమరయ స్త్రీ అంటున్నది ఏంటంటే, మీరు యూదులు, మేము సమరయులము, మా నీళ్లు మీరు ఎలా పుచ్చుకుంటారని. యేసు ప్రభు ఆ మాటకు ఇచ్చిన జవాబు చాలా అద్భుతంగా ఉంది. ఏమనంటే, అందుకు యేసు అంటే ప్రభు జవాబిస్తున్నాడు, నీవు దేవుని వరమును నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అది ఎరిగి ఉంటే, అంటే నీళ్లు అడుగుతున్న ఆ యేసు ప్రభు ఎవరో నువ్వు ఎరిగి ఉంటే అని అర్థం. నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చును అని చెప్తున్నాడు. దేవుని బిడలారా, ఇక్కడ మనం గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, యేసు ప్రభు పరిపూర్ణ మానవుడు, యేసు ప్రభు పరిపూర్ణ దేవుడు. యేసు ప్రభు ఈ లోకములో తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, ఈ లోకములో ఇంకా భౌతికమైన అవసరాలు తీర్చడమే కాకుండా దీనికంటే శ్రేష్టమైనది, దీనికంటే విలువైనది, దీనికంటే శాశ్వతమైనది ఇస్తానంటున్నాడు. అదే నిత్యజీవం. జీవజల ఊట అంటే అర్థము ఆత్మకు దేవుడిచ్చేటువంటి పరిశుద్ధాత్మ, ఆత్మకు దేవుడిచ్చేటువంటి రక్షణ, ఆత్మకు దేవుడిచ్చేటువంటి నిత్యజీవం, ఆత్మకు దేవుడిచ్చేటువంటి నిత్యానందం. దీని పేరే జీవజల ఊట. జీవజల ఊట అనగా నిత్యము జీవింపచేసే శక్తి, నిత్యము బ్రతికించే శక్తి. ఆయన జీవప్రదాత. కాబట్టి దేవుని బిడలారా, యేసు ప్రభుని ఎరిగి ఆయన్ని నమ్మితే నిత్యము మనం బ్రతుకుతాం. ఇక మరణం చూడం, ఇక కష్టాలు చూడం, ఇక కడగండ్లు చూడం, ఇక కన్నీళ్లు చూడం, ఇక వేదనలు చూడం, ఇక బాధలు చూడం, ఇక శాపగ్రస్తమైనది ఏదియూ చూడం. ఈరోజు మానవుడుగా ఈ భూమి మీద మనిషి అనుభవిస్తున్నది ఏ శ్రమ, ఏ బాధ చూడం. యుగ యుగాలు ఆ పరలోకపు తండ్రితో ఉంటాం. ఉన్న పాటున యేసు ప్రభుని సొంత రక్షకుడుగా నువ్వు అంగీకరించి ఆయన నీ కొరకు శిలువలో యజ్ఞమై ప్రాణం పెట్టి తిరిగి లేచిన సజీవుడైన ప్రభుని హృదయంలో చేర్చుకుంటే జీవితం ధన్యమైపోతుంది. జీవజలం ఇప్పుడే తాగుతావు. ఆ జీవజలం మామూలు నీళ్ళలాగుండదు. అది ఆత్మలో అనుభవించే ప్రక్రియ, అది ఆత్మలో రుచి చూసేది. ఆ భాగ్యం నీకు కావలెనా? అయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, జీవజల ఊట మీరు నీళ్లు తాగితే శరీర దాహం తీరినట్టే మిమ్మల్ని విశ్వసిస్తే, మీ మాటలు వింటే, మీ మాటలు నమ్మితే ఆత్మదాహం కూడా తీరుతుంది. ఆత్మదాహం తీరిన రోజునే మనిషికి నిజమైన ఆనందం, సంతృప్తి కలుగుతుంది. ఎంతమంది తృప్తి లేకుండా జీవిస్తున్నారు. నిన్ను నమ్మి ఆ నిజమైన సంతృప్తి పొంది యుగయుగాల్ని రాజ్యములు ఆనందించే భాగ్యం ఈ మాటలు వింటున్న బిడ్డలకు ఇచ్చి వారిని వైపుకు ఆకర్షించమని, రక్షించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి. Amen. God bless you all.